దేవర సినిమాతో ఎన్టీఆర్ గారు మన తెలుగు స్టేట్లో త్రిబుల్ ఆర్ రికార్డ్ని బ్రేక్ చేయగలడా? ఆ త్రిబుల్ ఆర్ రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త ఇండస్ట్రీ దేవర సినిమాతో మనకి ఇస్తాడా లేడా? ఆ విషయం ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి భయ్యా. మాకు టెన్ కేకి దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాం ఒక టూ త్రీ మంత్స్లో. అది మీరైతే ఫినిష్ చేస్తారని అనుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవర ఈ సినిమా మీద అయితే భారీ ఎక్స్పెక్టేషన్ అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకు అంటే మన తెలుగు నుంచి మన Jr Ntr గారు, ఇంకా కొరటాల శివ డైరెక్టర్, ఇంకా బాలీవుడ్ నుంచి సైఫ్ అలీ ఖాన్, ఇంకా జాన్వీ కపూర్, ఇంకా కొంతమంది యాక్టర్స్ అయితే ఈ మూవీలో అయితే నటిస్తున్నారని చెప్పుకోవచ్చు, the biggest actors. ఇంకా ఈ సినిమా అయితే ఇంకా కొన్ని రోజుల్లో అయితే మనకి రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెంట్ అయితే నెక్స్ట్ లెవెల్లో వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. కానీ ట్రైలర్కి అయితే చాలా డిసప్పాయింట్ అయితే అయ్యారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ యూఎస్ఏలో టికెట్ అయితే అయితే నెక్స్ట్ లెవెల్లో బుకింగ్ అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సినిమాతో మన Jr Ntr అన్న ఇండస్ట్రీ కొట్టడం ఛాన్స్ ఉందా లేదా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే త్రిబుల్ ఆర్ మూవీ అది ఒక మల్టీ స్టార్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇద్దరు హీరోస్ అయితే ఉన్నారు కాబట్టి మన తెలుగు స్టేట్లో ముందున్న బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. కానీ ఆ కంటెంట్ కానీ ఆ దమ్ము కానీ దేవర సినిమాకి అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీ కాదు కదా, జస్ట్ యావరేజ్ టాక్ వచ్చిన ఈ మూవీ అయితే ఫ్లాప్ అవుతుందని చెప్పుకోవచ్చు. బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన మా మహా అయితే ఒక పన్నెండు నుంచి పదిహేను కోట్ల గ్రాస్ అయితే టచ్ చేస్తుంది. కానీ ఇండస్ట్రీ అయ్యే సత్తా ఉన్న మూవీస్ అయితే కాదని అనిపిస్తుంది. చూడాలి, మన తెలుగు స్టేట్లో ఇండస్ట్రీ అవ్వాలంటే రెండు వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ అయితే బద్దలు కొట్టాలని చెప్పుకోవచ్చు బాక్స్ ఆఫీస్ దగ్గర. ఓన్లీ మన తెలుగు స్టేట్లో, ఓవరాల్గా కాదు. అలా మన తెలుగు స్టేట్లో ఇండస్ట్రీ అవ్వడం అయితే ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇండస్ట్రీ అయిందంటే అది సర్ప్రైజ్, ఇంకా మనకైతే దిమ్మ తిరుగుతుంది, అది మా మిరాకిల్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దేవర సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ వెయిట్ చేస్తున్నా మన దేవర సినిమా కోసం. మీరు?